ఆయన ఇక్కడ భయపడేవాళ్ళు ఎవరున్నారు? మీ 10 సంవత్సరాల పరిపాలన మీకు ప్రశ్నించి గొంతెత్తిన వాళ్ళము. మీ తాటాకు చప్పుళ్ళకు భయపడే పరిస్థితి ఎక్కడదో ఉంటున్నా. ఈరోజు మాతో ప్రయాణం చేసే వాళ్ళు మీలాగా ఎక్కడ కూడా ఏ కార్యక్రమంలో అవినీతి అక్రమంలో పాల్పంచుకునేటువంటి పరిస్థితుల్లో కనిపించిన సందర్భం. వీళ్ళ పరిస్థితి, బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ లేదు. ఈ దేశ సభ్యుడు కానీ తీసుకొచ్చి చట్టసభలు కూర్చోబెట్టారు. లా బ్రేక్ చేసినోనికి లా మేకర్గా అవకాశం ఇచ్చారు. అంటే అంత నెంబర్ దో అని చెప్పడానికి చెప్తున్నాను నేను. నెంబర్ దో దంద అంటారు కదా గ్రామాల్లో, అబ్బో వాడు చూస్తే ఎప్పుడు నో దో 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 దంద అన్నట్టుగా. ఈ 9.5 పరిపాలనలో ఈ దేశ పౌరుడు కాని వ్యక్తిని కూడా తీసుకొచ్చి మీరు చట్టసభలు కూర్చోబెట్టారు, చట్టాలు తయారు చేసే సభలో. దానిపైన అన్ని ప్రతిదీ ఎక్స్లో, ప్రతిదీ అంతకుముందు ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్లో స్పందించే కేటీఆర్ మరి ఈయన తప్పిదం మాకు తెలియదు, పొరపాటు జరిగిందని చెప్పని పెట్ట సమాజానికి క్షమాపణ కోరాలి కదా. అన్ని తప్పులే, అన్ని తప్పులే. దాన్ని ఒప్పు చేసుకోవడానికి కోసం ఇష్టానుసారంగా మాట్లాడిన మాటలు. ఈరోజు వాళ్ళకు ఆ ప్రజలు ప్రతిపక్షాలు గుర్తుండే అవకాశం ఇచ్చారు. మీరు చక్కటి సూచనలు సలహాలు ఇవ్వండి. ఆ సూచనలు సలహాల ద్వారా ఈ ప్రాంతాన్ని పరిపాలించే అవకాశం కాంగ్రెస్ పార్టీకి 5 సంవత్సరాలు ఇచ్చారు. అది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 3 రోజుల నుంచి ప్రభుత్వం కూలుద్ది, కాలుద్ది, ఉందు పడగొడతాం, కూలగొడతాం. ఏమైంది అంటారు? నీ దగ్గర ఉన్న 10 మంది వెళ్ళిపోయారు నీ దగ్గర చెల్లి. నీతో వద్దు, మీ మీ నీ నీ ఈ హౌస్కు ప్రతిపక్ష నేతగా కేసీఆర్ రావడం లేదు, ఇక భవిష్యత్తు మా పరిస్థితి ఏంటని చెప్పి మీ పార్టీకి రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోయారు. అరే మీ వాళ్ళని కాపాడుకునే పరిస్థితుల్లో మీరు లేక మన్మోహన్ సింగ్ గారు మరణించిండు. మన్మోహన్ సింగ్ గారు హయాంలో తెలంగాణ వచ్చింది. మన్మోహన్ సింగ్ గారి సంతాప తీర్మానం అసెంబ్లీలో ప్రవేశపెడుతున్న మా స్పీకర్ గారు ఫోన్ చేసి చెప్పినప్పుడు కూడా మన స్పీకర్ కనీసం ఆనాడు కూడా అసెంబ్లీకి రాక ఏమనంటే హరీష్ రావు ఒక మాట అంటాడు, ఏమిచ్చారు గౌరవం మా నాయకుని. కానీ నేను అడుగుతున్నా మీ ద్వారా, ఇప్పుడు 4 సార్లు శాసనసభ సమావేశాలు జరిగినాయి. ఒకే ఒకసారి చుక్క తెగి పడ్డట్టుగా డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు బడ్జెట్ చదువుతున్నాడు, బడ్జెట్ ప్రవేశపెడుతున్నాడు. ఆ సమయంలో వచ్చి కూర్చున్నాడు. నేను హరీశ్వరుడు అంటే ఆ సమయంలో మా డిప్యూటీ సీఎం గారు బడ్జెట్ చదువు ప్రసంగం ఆపి ముఖ్యమంత్రిని తీసుకొని పోయి వారికి దండం పెట్టేది ఉన్నానా? నువ్వు ముందు సమయానికి వస్తే మా ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి సభానాయకుడు కూడా ప్రతిపక్ష నాయకుడిని పలకరించేవాడేమో. మళ్ళీ వీరు ప్రసంగం పూర్తి కాకముందు వెళ్ళిపోయింది. ఇక నీకు ఎప్పుడు అగౌరవపరిచిన అంటున్నా.
ఇప్పుడు అనర్థ పెడతారు.
బహుశా అనర్హత వేటు పడుతుందని చెప్పని ఒకసారి చచ్చిపోవాలని చెప్పి నచ్చిపోయింది అని చెప్పని మహేంద్ర అన్నమాట. అంటే నేను ఎక్కడ బీఏసీ మీటింగ్ ఎప్పుడు జరుగుద్ది? శాసనసభ సమావేశాలు పెట్టిన తర్వాత.